ఇక ఇమాన్యుయల్ కెప్టెన్ అయ్యాక మొదటి రోజు మొదలైపోయింది. ఇక తనుజ అనుకుంటుంది, ఇక కిచెన్ వరకు నాకు లేకుండా ఏ పని చేయమన్నా ఖచ్చితంగా చేస్తాను, కానీ ఆ కిచెన్లోకి మాత్రం వెళ్ళను, నా మీద ఏడ్చి చేస్తున్నారు ప్రతి ఒక్కరు అంటుంది. ఇక ఆ మాటలన్నీ రీతు వింటూ ఉంటుంది. ఇక తనైతే బెడ్రూమ్ క్లీన్ చేస్తూ ఉంటుంది. ఆ బెడ్రూమ్ ఎంత క్లీన్ చేస్తున్నా చెత్త వస్తూనే ఉంది. అదంతా అయితే కళ్యాణ్ గమనిస్తూ ఉన్నాడు. తను వచ్చిన పని తను పూర్తి చేసుకుంటున్నప్పటికీ కూడా అక్కడ తనుజ పని అయితే పూర్తి అవ్వడం లేదు. తను లేగు ఇక్కడ నుండి, నేను ఆ చెత్త అంతా పారేస్తాను, నాకు ఇలా ఇచ్చే అని అడుగుతాడు. తనుజ అయితే మాట వినిపించుకోదు. తనైతే క్లీనింగ్ చేస్తూనే ఉంటుంది. చెప్పాను కదా ఇలా ఇవ్వు అని, పని ఎక్కువ అవుతుంది, అంత పని నువ్వు చేయలేవు, నాకు చెత్త ఇస్తే నేను పారవేసి వస్తాను అంటూ కళ్యాణ్ అయితే అడుగుతూ ఉంటాడు. పక్కనే ఇమాన్యుయల్ చేస్తూ ఉంటారు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు కదరా, మధ్యలో నీకేంట్రా బాధ అంటాడు. అదేమీ లేదు, హెల్ప్ చేయడంలో తప్పేముంది అంటూ కళ్యాణ్ అంటాడు. సరే మీకు నచ్చింది చెయ్యండి, నాకు మాత్రం పని కావడం ఇంపార్టెంట్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక కళ్యాణ్ అయితే తనుజకి హెల్ప్ చేసాక ఇలా సోఫాలో కూర్చొని ఇక తింటూ ఉంటారు. ఇక అంతలోనే భరణి గారు కూడా వస్తారు. ఇక భరణి అయితే అంటాడు, ఎగ్స్ అయితే ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి అందరం డబుల్ ఆమ్లెట్స్ వేసుకొని తినేద్దాము, ఎందుకంటే ఈ వీక్ ఎగ్స్ చాలా ఎక్కువగా వచ్చాయంటూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు ఫుడ్ కోసం.